హలో అండి, నేను సూర్యకుమారిని. నమస్తే. ఈరోజు నిమ్మ చెట్టుని మీకు చూపిస్తున్నాను. నిమ్మ చెట్టుకి మనం తీసుకునే జాగ్రత్తలను బట్టి మనకి ఎలాగ కాపు వస్తుంది అనేది నేను నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు ఈ నిమ్మ చెట్టు అంటే చాలా ఇష్టం అండి. ఈ కాయలు మంచిగా అంటే పల్చని తొక్కతోటి మంచి రసంతో ఉంటుంది. ఒకటి రెండు స్పెషల్ ఏంటంటే సెకండ్ సమ్మర్లో నాకు ఇది బాగా కాస్తుందండి. అందుకోసం అని చెప్పి ఈ చెట్టు అంటే నాకు చాలా ఇష్టము. దీన్ని నేను అంటుకట్టాను, ఒకసారి రాలేదు, మరలా ఇంకొకసారి ట్రై చేయాలి ఈసారి వర్షాకాలము. మరి నేను ఈ చెట్టుకి ఎలాగా నేను శ్రద్ధ తీసుకుంటాను, ఏ టైంకి ఏది ఇస్తాను ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. దయచేసి వీడియో అంతా ఒకసారి మీరు చివరి వరకు చూడండి. సమ్మర్లో బాగా పూత వస్తుంది, కాపు వస్తుందండి. ఇది నేను మీకు ఈ నిమ్మ చెట్టు గురించి కొంచెం స్పెషల్ మీకు ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ఇప్పుడు మామూలుగా నిమ్మ చెట్టు పెట్టినప్పుడు నేను మాగిన పశువుల ఎరువు, తర్వాత ఆ రోజుల్లో నేను మొక్క పెట్టినప్పుడు ఎక్కువగానే కిచెన్ వేస్ట్తో తయారైన మట్టిని, మాగిన పశువుల ఎరువుని మట్ మరి మట్టి కలిపి పెట్టేశానండి. కానీ అప్పుడప్పుడు చూసారా కాయ పండిపోయి ఉన్నాయి, ఒక నాలుగైదు కాయలు పండి అయిపోయినాయండి, అవి కోస్తున్నాను. అవి నేను ఇప్పుడు అంటే వర్షాకాలము ఈ చెట్టుని నేను ఏం చేస్తాను అంటే, వర్షాకాలము మనకి కిచెన్ వేస్ట్ తొందరగా మనకి ఎరువుగా మారదండి, అది కుళ్ళు కంపు వస్తుంది, వర్షాలు పడుతూ ఉంటాయి కదా, పురుగు వస్తూ ఉంటుంది. అందుకని నేను వర్షాకాలము కిచెన్ వేస్ట్ని ఒక ప్లాస్టిక్ బాటిల్స్లో వేసేసి, ప్లాస్టిక్ బాటిల్ని కట్ చేసి అందులో వేసి ఆ బాటిల్ కానీ కుండీల్లో పెడతాను, లేదా కవర్స్లో వేసేసి జస్ట్ చిన్న కన్నాల కింద పెట్టి హోల్స్ పెట్టేసి కింద మూటకి అది అలా పట్టుకెళ్ళి నేను కుండీలకి అంటే వారన మొక్క మొదల్లో పెట్టకూడదండి. ఇదిగో మీకు నేను చూపిస్తున్నాను. ఈ బాటిల్ చూసారా, గ్రీన్ కలర్ బాటిల్, అది ఇంకా మీకు నేను దగ్గర నుంచి చూపిస్తాను. ఆ బాటిల్లో వేసేసి నేను కూరి కూరి పెట్టానండి అప్పుడు ఆ బాటిల్స్లోని కిచెన్ వేస్ట్ని. అందులో వచ్చేటటువంటి లిక్విడ్ ఈ మొక్కలో తీసుకునండి, చక్కగా మనకి మంచి ఎరువు కింద తయారవుతుంది ఈ డబ్ డబ్బాలో ఉన్న కిచెన్ వేస్ట్. ఆ లిక్విడ్ మొక్కకు చాలా ఉపయోగపడుతుందండి. నేను చాలా ఎక్స్పీరియన్స్ మీద నిమ్మ చెట్టుకి స్పెషల్గా నేను ఈ రకమైన ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాను, అందుకని మీకు నేను చూపిస్తున్నాను. ఇది నేను ఈ బాటిల్ వర్షాకాలంలోనే పెట్టానండి. ఇప్పుడు ఆ వర్షాకాలంలో పెట్టినటువంటి కిచెన్ వేస్ట్ మొత్తం బాటిల్ అంతా నింపి నింపి పెట్టినటువంటి ఆ కిచెన్ వేస్ట్ ఈ రోజుని ఎలా ఉందో చూడండి, మీకు నేను చూపిస్తుంటాను చూపిస్తున్నాను. మంచి మంచిగా చాలా పూత వచ్చింది, చాలా కాపు వచ్చింది, కాయలు బాగా కాసినాయి. తర్వాత ఆ లిక్విడ్ మొక్కలకు యూజ్ అయింది బ్రహ్మాండంగా. వేసినటువంటి కిచెన్ వేస్ట్ ఎంత బాగా అసలు నామరూపాలు లేకుండా అది మనకి మట్టి కింద తయారైపోయిందండి. అది ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను.
చూడండి, బాటిల్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇంకా మొగ్గలు చాలా మట్టికి మొగ్గలన్నీ చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తూ పిందులండి, చాలా చిన్న సైజు పిందులు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, తయారైపోయిన కాయలు ఉన్నాయి. చూసారా నిమ్మ చెట్టు. ఇంకొక మాట అండి, నేను ఇప్పుడు మీకు ప్లాస్టిక్ బాటిల్లో ఉన్న ఆ యొక్క కిచెన్ వేస్ట్ చూపిస్తాను కదా. చూపించడానికి ముందుగా నేను చెప్పేది ఏంటంటే, మధ్యలో నేను రెండు మూడు సార్లు ఒక రెండు గుప్పులు అంటే రెండు గుప్పులు మాగిన పశువుల ఎరువు ఇచ్చాను. తర్వాత అప్పుడప్పుడు ఎప్పుడైనా ఈ మధ్యకాలంలో చాలా తగ్గిపోయింది, నేను ఇచ్చేది ఏంటంటే మరి ఎగ్ ఆయిల్ ఒకటి ఇచ్చేదాన్నండి, అదొకటి అంతేనండి. అంతకుమించి ఇంక నేను ఏది చేయలేదు. చివరికి నేను ఇప్పుడు మరి కాల్షియం కూడా నేను ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు ఇస్తే బాగుంటుంది, ఇస్తాను ఇప్పుడు నేను. ఇప్పుడు ఇలాగా పిండి మీద ఉన్నప్పుడు అండి కాల్షియము, మెగ్నీషియము మరి మనం ఇస్తే మొక్కలకు చాలా మంచిది. ఎప్సమ్ సాల్ట్ కూడా ఇస్తాను. ఇప్పుడు మాత్రం నేను కేవలము మీకు నేను ఏమేమి ఇచ్చానో అది చూపిస్తూ, నేను ఎలాగో ఇప్పుడు నిమ్మకాయలు కోసుకుంటున్నానండి, అవి మీకు నేను హార్వెస్ట్ చేస్తూ కొంచెము అవి మీకు చూపిస్తూ నిమ్మ చెట్టుకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీకు చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మనము ఏదైనా ఒక చెట్టు పాతిన తర్వాత అది భూమి మీద పాతినా, మరి మన మరి మడుల్లో పాతినా, పాట్స్లో పాతుకున్నా, ఎక్కడ పెట్టినా కూడా ఒక టైం తర్వాత మరలా మనం వాటికి మనం కొంచెం ఎరువులు ఇవ్వాలండి. ఇదిగో ఇప్పుడు మీకు నేను బాటిల్ చూపిస్తానని చూసారా, ఈ యొక్క కూల్ డ్రింక్ బాటిల్ని నేను వర్షాకాలంలో దీని నిండా కుక్కి కుక్కి పెట్టాను కిచెన్ వేస్ట్. ఎందుకంటే అప్పుడు కిచెన్ వేస్ట్ని ఏం చేయాలో అర్థం కాక నేను ఆలోచించి ఇలా చేస్తూ ఉండేదాన్ని. ఇలా బాటిల్స్లో కానీ, బాటిల్స్ లేకపోతే ప్లాస్టిక్ కవర్లో పెట్టేసి కింద హోల్స్ పెట్టేసి అలాగ నేను మొక్కకి మొదలు కాకుండా కొంచెం దూరంగా చూసారా నేను ఎక్కడ పెట్టానని, అది ఇప్పుడు అది వాటర్ అంతా చక్కగా మొక్కలకి వెళ్ళినాయండి. ఇప్పుడు దానిలో నుంచి మొత్తం అందులో తయారైపోయినటువంటి ఆ యొక్క మెటీరియల్ అంతా చూసారు, అదిగో చూడండి ఎంత బాగా తయారైంది. ఎక్కడైనా మీకు ఏమైనా ఒక్క మామిడికాయకి సంబంధించిన టెంక మాత్రం అలా ఉన్నది అంతే, కానీ మిగతా అదంతా మట్టి అయిపోయిందండి. గుల్ల గుల్లగా ఎంత బాగుంది, ఇది ఎంత మంచి బలమో ఈ మొక్కకి ఇప్పుడు ఇది చూసారా. ఇలాగా మనము కష్టపడక్కర్లేకుండా ఈజీ మెథడ్లో మనం వర్షాకాలము ఈ రకంగా కిచెన్ వేస్ట్ని యూస్ చేసుకోవచ్చు. కిచెన్ వేస్ట్ అంటే నాకు కిచెన్లో వచ్చేది పాడైన అన్నం కానీ, పప్పు కానీ, పెరుగు పా ఏదైనా సరే, నెయ్యి కాస్తే మనం వచ్చే అడుగు ఉంటుంది కదా, ఆ యొక్క మాడు కానీ ఏది కూడా నేను కిచెన్ వేస్ట్ పడేయడం అనేది లేదు. ఇలాగ నేను బాటిల్స్లో పెట్టుకుని ఇలా మొక్క మొదల్లో పెట్టడము, లేదా నేను ఆల్రెడీ మీకు చూపించాను కదా ఒక డబ్బా పెట్టి నేను దాంట్లో వేయడము, ఆ విధంగా అండి. ఇప్పుడు ఇందులో వేసినప్పుడు కూడా కిచెన్ వేస్ట్ కొంత వేసి కొంచెం మట్టి వేస్తాను, మరలా కొంచెం వేసి మట్టి వేసి అలా ఫుల్ చేసేసి నింపేస్తాను. కొంచెం మట్టి అనేది కావాలి మనకు పెరుగు తోడు పెట్టుకోవడానికి. పాలు తోడు పెట్టడాన్ని మనము ఎలా కొంత పెరుగు చెక్కేస్తామో అలాగే కిచెన్ వేస్ట్ మన మట్టిగా తయారవడానికైనా డ్రై లీవ్స్ మట్టిగా తయారవడానికి కొంచెము.
ఆయిల్ యాడ్ చేసుకుంటే మనకి అది మట్టి తయారైపోద్దండి. ఈ విధంగా నేను తయారు చేస్తూ ఉంటాను. మీకు నేను ఈ చెట్టులో నేను స్పెషాలిటీ చెప్పాను కదా, చాలాసార్లు చెప్పాను. ఈ చెట్టు కాయ పల్చగా ఉంటుందండి, నిమ్మపండు తొక్క పల్చగా ఉంటుంది, రసం ఎక్కువగా ఉంటుంది, పుల్లగా ఉంటుంది. చాలా మంచి చెట్టు. దీన్ని మళ్ళీ నేను అంటు కట్టాలని అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసాను, రాలేదు. ఇదిగోండి ప్లాస్టిక్ బాటిల్. ఈ బాటిల్లోనే నేను మీకు ఇందాక చూపించాను కదా, అదే పైన అలా కట్ చేసేసుకుని, అదిగోండి అలా కట్ చేసేసి దాని లోపల మట్టి మట్టి కాదు మన కిచెన్ వేస్ట్ బాగా వేసేసి, కొంచెం కిచెన్ వేస్ట్ వేసి మళ్ళీ కొంచెం మట్టి జల్లి మళ్ళీ కిచెన్ వేస్ట్ వేసి అలా ఫిల్ చేసేసి ఫిల్ చేసి అలాగే నేను కింద మూత తీసేసి బాటిల్ని మట్టిలో గుచ్చేయడమే. అప్పుడు ఆ లిక్విడ్ మొక్కలకు వెళ్ళిపోయి మనము చిక్కగా ఉంటుంది ఆ లిక్విడ్. అయినప్పటికీ మనం మొక్కలకి వాటర్ ఇస్తాం కదా, ఈ వాటర్ తోటి ఆ చిక్కటి లిక్విడ్ డైల్యూట్ అవుద్దండి. ప్రతి మొత్తం రూట్స్ అన్నిటికీ కూడా అందుతుంది. మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. వర్షాకాలంలో నేను చేసే విధానం ఇది. వర్షాకాలంలో పెట్టినటువంటి ఆ యొక్క కిచెన్ వేస్ట్ యొక్క మరి మెటీరియల్ చూపించాను కదా మీకు నేను. అలాగే ఇప్పుడు నేను కొన్ని కాయలు కోసుకుంటున్నానండి. ఇంచుమించుగా ఒక నాలుగైదు కాయలు తయారైనవి, మిగతావన్నీ పిందులతో ఉన్నాయి, కొన్ని తయారవుతూ ఉన్నాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకునేలా ఉన్నాయి. మీరు కూడా నిమ్మ చెట్టుని మీరు తెచ్చుకుని పెంచుకోవడానికి ట్రై చేయండి. చక్కగా మనకి కుండీల్లో ఎంత బాగా నిమ్మకాయలు కాస్తాయి. ఇప్పుడు ఈ ఒక్క చెట్టు ఉంది, దీని ఇలాంటివే కొన్ని ఇంకో రెండు పెట్టుకుంటే మనకు బోల్డు నిమ్మకాయలండి. నాకైతే ఒక సంవత్సరం నిమ్మకాయలు విపరీతమైన కాస్ట్లీలో ఉన్న టైంలో నా నిమ్మ చెట్టు నుంచి ఎన్నో కాయలు వచ్చినాయి నాకు. ఇలా మనము బయట మార్కెట్లో ఒక్కొక్కసారి కొన్ని వెజిటేబుల్స్ దొరుకుతాయి, దొరకకపోతాయి. కానీ మనం ఇలా గార్డెన్ మెయింటైన్ చేయడం వల్ల మనకు చక్కటి కాయగూరలు, ఫ్రూట్స్ మనం హార్వెస్ట్ చేసుకోగలుగుతాం. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా చేసుకుంటారని నేను హార్వెస్ట్ చేస్తూ నేను ఎలా మొక్కను పెంచుతున్నానో మీకు చెప్తున్నానండి. మరి మీరు కూడా ట్రై చేసుకోండి. నేను చెప్పేటటువంటి ఈ మాటలు మీకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే మరి నా వీడియోస్ని లైక్ చేయండి. మరి కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా. మరి చిన్న ప్రార్థన అండి. దేవుడు నాకు ఏ పని చేసినా, ఏ మొక్క పెట్టినా ప్రతి మొక్కకి మంచి పంటను తీసుకోగలుగుతున్నానండి. ఇదంతా దేవుని దయ. మనం ఎంత కష్టపడ్డా దేవుని యొక్క దయ లేకపోతే, ఆయన ఆశీర్వాదం లేకపోతే మనము ఫలాలు చే చూడలేమండి. కాబట్టి నేను ఎక్కువగా దేవుని మీద నమ్మకం ఉంచుతాను. అందుకనే నేను ప్రతి వీడియోలోనూ కూడా దేవునికి thanks చెప్పుకుంటూ చిన్న ప్రేయర్ చేసుకుంటుంటానండి. మరి ఈ రోజుని ఈ నిమ్మకాయలు ఇలాగా కోస్తూ మీకు నేను చూపించినటువంటి ఈ వీడియో మీకు బెనిఫిట్గా ఉంది అనిపిస్తే, కంటెంట్ ఉంది అనిపిస్తే తప్పకుండా మీరు షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి. మరి చిన్న ప్రేయర్ అండి.
చూడండి, ఎక్కడెక్కడో లోపలికి వెళ్ళిపోయిన నిమ్మ చెట్టుకి ముళ్ళు ఉంటాయండి. ఆ ముళ్ళు కూడా గుచ్చుకుంటుంటాయి. అందుకని చాలా కేర్ఫుల్గా కొయ్యాల్సి వస్తుంది. చెట్టు కూడా నిమ్మ చెట్టు పెట్టుకునే దగ్గర కూడా కొంచెం దూరంగా, అంటే మనం ఎక్కువ చిన్నపిల్లలు తిరిగే ప్లేస్లో పెట్టకుండా ఒక పక్కకు పెట్టుకుంటే ఆ ముళ్ళు అవి గుచ్చుకోకుండా ఉంటాయి. ఇప్పుడు దీనికి ఇప్పుడు పిండి మీద ఉంది కాబట్టి ఇప్పుడు నేను ఇవ్వాల్సింది ఏంటంటే కాల్షియం ఇవ్వాలి, మెగ్నీషియం ఇవ్వాలండి. ఇదండి చూసారా కాయలు. మరి చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభువా, మీకు వందనాలు, స్తుతులు తండ్రి. దేవా, మీరు ఇచ్చినటువంటి పంటను బట్టి మీకు స్తోత్రములు. నైనా మా గార్డెన్ వల్ల అనేకులు పెంచుకుంటున్న వారందరికీ కూడా తోడే ఉండండి. ముఖ్యంగా మా రాష్ట్ర ప్రజలను, మా దేశ ప్రజలను, ప్రతి ఒక్కరిపైన మీ దయగల హస్తం ఉంచండి ప్రభా. భయంకరమైన ఎండలు ఉన్నాయి. ఈ ఎండల్లో మీకు కాపుదల భద్రత దయచేయండి. ప్రతి ఒక్కరిని మీరు అనారోగ్యంతో ఉన్న వారందరినీ ముట్టి స్వస్థపరచమని ప్రభా. మరి ముఖ్యంగా మేమందరము మీ రాజ్యానికి సిద్ధపడే వారంగా ఉండటానికి సహాయం చేయమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Thanks for watching. Bye అండి.